మహారాష్ట్రలోని పాల్ఘర్లో ముంబై-అహ్మదాబాద్ హై-స్పీడ్ రైలు ప్రాజెక్టుకు సంబంధించి రెండవ పర్వత సొరంగం పనులు విజయవంతంగా పూర్తయినట్టు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. బుల్లెట్ రైలు కారిడార్లో ఇది ఒక కీలకమైన మైలురాయని ఆయన అన్నారు. ఈ సొరంగం నాలుగు వందల యాభై నాలుగు మీటర్ల పొడవు, పద్నాలుగు పాయింట్ నాలుగు మీటర్ల వెడల్పుతో నిర్మించారు. ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైలు ప్రాజెక్టుకు సంబంధించి అప్ డౌన్ ట్రాక్లు రెండు ఈ సొరంగం నుండే వెళతాయి. పనులను వేగవంతంగా పూర్తి చేస్తున్న బృందాన్ని మంత్రి అశ్విని వైష్ణవ్ అభినందించారు. దేశపు మొట్టమొదటి హైస్పీడ్ రైలు ప్రాజెక్టును ప్రపంచమంతా గమనిస్తోందని, ఈ ఏడాది జనవరి రెండున మొదటి సొరంగం పనులు పూర్తి కాగా కేవలం ఒక నెల రోజుల వ్యవధిలోనే ఈ రెండవ మైలురాయిని చేరుకోవడం విశేషమని మంత్రి అన్నారు. ఈ ప్రాజెక్టు కోసం ఉపయోగిస్తున్న అధునాతన నిర్మాణ సాంకేతికతలు, భారీ యంత్రాలు మన దేశంలోనే తయారైనవని మంత్రి తెలిపారు. హైస్పీడ్ రైలు సేవలను రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి థానే వరకు, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ముంబై వరకు విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు మంత్రి వెల్లడించారు.
टेक्नोलॉजी के माध्यम से कंस्ट्रक्शन टेक्नोलॉजी कई नए तरह की चीजें आई हैं और जो बड़ी बड़ी मशीनें हैं वो सारी भारत में बनी। सेकंड MountainTunnel Palghar जिले में एक महीने के अंदर अंदर आज इसका ब्रेक थ्रू हुआ है। हाई स्पीड रेल का पहले प्रोजेक्ट में करीब तीन सौ चौंतीस किलोमीटर का वायडक्ट कंप्लीट हो गया है। चार सौ सत्रह किलोमीटर के पियर्स बन चुके हैं। ओएचई मास्ट पाँच हजार चार सौ लग चुके हैं। स्टेशन सब जगह एडवांस स्टेज में है, ब्रिजेस एडवांस स्टेज में है।